Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో గురవయ్య అనే గుర్రాల వ్యాపారి ఉండేవాడు. గురవయ్య మోసగాడు. తను గుర్రాన్ని కొనేటప్పుడు తక్కువ ధరకి, అమ్మేటప్పుడు ఎక్కువ ధరకి అమ్ముతూ ఉండేవాడు. మనుషులు కాస్త అమాయకంగా ఉంటే ఇంకాస్త మోసం చేసేవాడు. అలా గురవయ్య చేతిలో మోసపోయిన వారిలో చంద్రమౌళి ఒకడు. చంద్రమౌళి గుర్రబండి నడుపుకోవడం కోసం గురవయ్య దగ్గర గుర్రాన్ని కొన్నాడు. అయితే చంద్రమౌళి కాస్త అమాయకంగా ఉంటాడు. అతడి అమాయకత్వాన్ని అలుసుగా తీసుకుని గుర్రాన్ని ఎక్కువ ధరకు అమ్మాడు. అది తెలుసుకున్న చంద్రమౌళి కొడుకు చంద్రం తన తండ్రికి జరిగిన మోసాన్ని సరిచెయ్యలేకపోయినా కనీసం గురవయ్యకి బుద్ధి చెప్పాలని చెప్పి తనకు తెలిసిన వారి వద్ద మేలిరకం గుర్రం తీసుకుని ఆ గుర్రాన్ని అమ్ముతున్నట్లుగా గురవయ్య వద్దకు వెళ్ళాడు. ఏమండి, ఈ గుర్రాన్ని అమ్ముదామనుకుంటున్నాను, మీరు కొంటారా అని అడిగాడు చంద్రం. ఆ కొంటాను. ఇది చాలా మేలిరకం జాతి గుర్రంలాగా ఉందే, ఇది అందరి దగ్గర ఉండదు. ఇతడు చూస్తుంటేనేమో సామాన్యుడిలాగా ఉన్నాడు అని మనస్సులో అనుకుని, అయ్యా ఏమీ అనుకోకు, ఈ గుర్రం నీకెక్కడిది, ఇంతకీ మీదే ఊరు అని అడిగాడు గురవయ్య. మాది పొరుగురండి. నాకు ఈ గుర్రాన్ని మా గ్రామాధికారి గారు బహుమతిగా ఇచ్చారు. సరే అమ్ముకుని డబ్బు చేసుకుందామని వచ్చాను అని అమాయకంగా చెప్పాడు చంద్రం. ఆహా, ఇతడికి ఇది మేలిరకం జాతి గుర్రమని తెలియని కూడా తెలియదు. అయితే ఇతడిని మోసం చేయొచ్చు, చూడడానికి అమాయకంగా కూడా ఉన్నాడు అని మనస్సులో అనుకుని 100 వరహాలు చేసే గుర్రాన్ని 10 వరహాలకు అడిగాడు. ఎంత మోసగాడివి నువ్వు గురవయ్యా, నాకు తెలియదని చెప్పేసరికి 100 వరహాలది 10 వరహాలకు అడుగుతావా? ఉండు నీ పని చెప్తా అని మనసులో అనుకుని, ఏంటయ్యా మీరు మరీను తక్కువ ధరకు అడుగుతున్నారు? నా మిత్రుడు చెప్పాడు ఇది 20 వరహాలకు తక్కువ చేయదని, మీరేమో మరీ 10 వరహాలకే అడుగుతున్నారు, ఎలా అమ్మాలయ్యా అన్నాడు చంద్రం. అబ్బో, ఆ మిత్రుడెవడో వీడికంటే మరీ తెలివి తక్కువవాడిలాగా ఉన్నాడు అని నవ్వుకుని, అయ్యా అలా కాదు, నీ మిత్రుడు చెప్పింది కొనే ధర అయ్యుంటుంది. వ్యాపారం చేసేవాళ్ళు కాస్త లాభానికి అమ్ముతూ ఉంటారుగా, తను కొంది ఆ ధర అయ్యుంటుందయ్యా. అదీ కాక నీ స్నేహితుడిని ఎవరో మోసం చేసుంటారయ్యా. ఇది అసలు ధర 15 వరహాలే, నాకు మరి కాస్త లాభం ఉండాలి కాబట్టి 10 వరహాలకు అడిగాను. సరే, నీ ముఖం చూసి 12 వరహాలు ఇస్తాను, ఇక ఇదే చివరి ధర. నాకు కాస్త లాభం ఉండాలిగా అమ్ముకోవాలంటే అన్నాడు గురవయ్య.
సరేనండి, మీరు అడిగిన ధరకే అమ్ముతాను గాని నా స్నేహితుడి దగ్గర మరీ తక్కువ ధరకు అమ్మానంటే నవ్వుతాడేమో. వాడికి 20 వరహాలకు అమ్మానని చెప్పి అబద్ధం చెప్తాను గాని నేను అబద్ధం చెప్పాలంటే కాస్త నాకు సంతృప్తి ఉండాలిగా. అందుకే నేను మిమ్మల్ని 3 చెంపదెబ్బలు కొడతాను, మీరు కొట్టించుకున్నారనుకోండి 12 వరహాలకే అమ్మేస్తాను అన్నాడు చంద్రం. 3 చెంపదెబ్బలు తినాలా అని ఆలోచిస్తూ, 3 చెంపదెబ్బలేగా తినేస్తే 100 వరహాలది 12 వరహాలకే వచ్చేస్తుంది, ఎంత లాభం అని అనుకుని, సరేనయ్యా కొట్టు, కొట్టి 12 వరహాలు తీసుకుని ఆ గుర్రాన్ని ఇచ్చేసి వెళ్ళు అన్నాడు గురవయ్య. సరేనండి అని చాలా బలంగా ఒక చెంప మీద కొట్టాడు చంద్రం. అబ్బా అని బాధపడి, సర్లే ఇంకొక 2 చెంపదెబ్బలేగా ఎలాగోలా తినేస్తే నాకెంత లాభం వస్తుందో అని అనుకుని మరొక చెంప చూపించాడు గురవయ్య. ఆ చెంప మీద కూడా బలంగా కొట్టాడు చంద్రం. అబ్బో ఎంత నొప్పిగా ఉందో, ఏం లాభమో ఏమో, సర్లే ఇంకొక దెబ్బేగా ఎలాగోలా తినేస్తే ఆ గుర్రం నాకు వచ్చేస్తుంది అని అనుకుని ఇంకొక చెంప చూపించాడు గురవయ్య. ఏమండి, నాకెందుకో కొడుతుంటే బాధగా ఉంది, నేను కొట్టనండి, ఈ గుర్రాన్ని కూడా అమ్మను అని అనుకుంటూ గుర్రాన్ని తీసుకుని వెళ్ళిపోబోయాడు చంద్రం. ఓయ్ బాబు, ఏంటి ఇంకొక దెబ్బ కొట్టేసి ఆ గుర్రాన్ని అమ్మేసి వెళ్ళు, ఏం పర్వాలేదు, నేనేమీ అనలేదుగా అన్నాడు గురవయ్య. మీరు అనకపోయినా నాకే బాధగా ఉందండి, నేను కొట్టలేను అన్నాడు చంద్రం. ఇదిగో 2 చెంపదెబ్బలు కొట్టేశావు, కనీసం ఆ గుర్రాన్నన్నా అమ్మేసి వెళ్ళు, అంతేగాని ఇలా గుర్రాన్ని తీసుకుని వెళ్ళొద్దు అన్నాడు కంగారుగా గురవయ్య. అలా ఎలా 2 చెంపదెబ్బలకే అమ్మేయమంటారు? నాకు సంతృప్తి కలగలేదు, మూడో చెంపదెబ్బ కొడితేనే సంతృప్తి కలుగుతుంది, అప్పుడు అమ్మేవాడిని అన్నాడు చంద్రం. అలా అయితే ఇంకొక దెబ్బ కొట్టయ్యా, నేనే కొట్టమంటున్నాగా అన్నాడు గురవయ్య. నా వల్ల కావటం లేదండి కొట్టడం అన్నాడు చంద్రం. ఇదిగో చూడు బాబు, మూడో చెంపదెబ్బన్నా కొట్టు, లేదంటే గుర్రాన్నన్నా అమ్మేసి వెళ్ళు, అంతేగాని ఇలా అమ్మకుండా వెళ్ళడం పెద్ద మోసమయ్యా అన్నాడు గురవయ్య. అబ్బా, ఇదంత పెద్ద మోసమా? అయితే మీరు చేసేదేంటో? మీరెవర్నీ మోసం చేయటం లేదా? సర్లే, నాది మోసమని చెప్పి ఇక్కడున్న వారి చేత చెప్పించు, అప్పుడు నేను ఈ గుర్రాన్ని అమ్మేసి వెళతాను అన్నాడు చంద్రం. అయితే వారి గొడవ విని చుట్టుప్రక్కల వారు రావడం మొదలుపెట్టారు. ఇక గురవయ్యకి సిగ్గుగా అనిపించింది. అందరికీ ఈ విషయం తెలిస్తే 100 వరహాలది 12 వరహాలకి కొంటున్నందుకు అతడి మోసము బయటపడుతుంది, చెంపదెబ్బలు తిన్నందుకు పరువు పోతుంది అని అనుకుని, సర్లే అయ్యా, ఇక్కడి నుంచి ముందైతే వెళ్ళిపో అని తొందర తొందరగా చంద్రాన్ని అక్కడి నుంచి పంపించేశాడు గురవయ్య.
ఇక ఆ దెబ్బతో ఎవరినైనా మోసం చెయ్యాలని అనుకున్నా సరే ఇది గుర్తుకు వచ్చి ఆగిపోతూ ఉండేవాడు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.